అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల రెండు రోజుల క్రితం కూడా ఒక మాట చెప్పారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఒక బహిరంగ సభలో చెప్పారు. ఏమిటంటే ఆయన, మీరు బాగున్నారు, మీరు బాగా పనిచేస్తున్నారు, మీతో పాటు భారతీయ జనతా పార్టీ ఉంది, అది ఇంకా మనకు కలిసి వచ్చేటటువంటి అంశం. మీతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన బాగా కలిసి పనిచేస్తూ ఉన్నారు. కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం కూడా ఉంది కదా, ఆ భూతం మళ్ళీ లేదని గ్యారంటీ ఏంటి అని అడుగుతున్నారు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితం కూడా అన్నారు. ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడల్లా ఇదే మాట అడుగుతున్నారంట ఆయన్ని. మరి అదే విదేశాల నుంచి, డల్లాస్ నుంచి శరత్ అనేటటువంటి ఒక కాపు యువకుడు ఒక లేఖను విడుదల చేశాడు. తన మిత్రుల గ్రూపుల్లో పెట్టాడు. అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దానిని యాజ్ it ఈజ్గా అతని మాటల్లోనే చెప్పాలి కాబట్టి నేను చూసి చదువుతాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించి మనం లాభం మనం పొందిన లాభం ఏంటి అని ప్రశ్నిస్తున్న డల్లాస్లో ఉన్న కాపు యువకుడు శరత్. గడచిన ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కంకణం కట్టుకొని భిన్న వర్గాలుగా ఉన్న మనం పవన్ కళ్యాణ్ మాటలు నమ్మి వైఎస్ జగన్ను ఓడించాం. కానీ గెలిచిన తర్వాత మనం పొందిన లాభం ఏంది అనేది ఏ రోజైనా మీరు ఆలోచన చేస్తున్నారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్ని వ్యాపారాలు సమృద్ధిగా జరిగి సమాజంలోని అన్ని వర్గాలు వ్యాపారాత్మకంగా బాగా ఉండేవి. ఇప్పుడు వ్యాపారాలు ఎంతలా ఉన్నాయంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం ఢమాల్. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఇసుకను అమ్ముతాము అంటే కొనేవాడు కూడా కరువయ్యాడు. డెబ్భై శాతం కన్స్ట్రక్షన్స్ రంగం నిలిచిపోయింది. రైతుల పరిస్థితి ఎలా ఉంది అంటే రాష్ట్రంలో ఏ రైతు కూడా నాకు ఈ సంవత్సరం పది లక్షల రూపాయల పంట చేతికి వచ్చింది అని చెప్పే స్థితిలో లేడు. అది అరటి అరటి రైతైనా, మామిడి రైతైనా, మిర్చి రైతైనా, పొగాకు రైతైనా, బత్తాయి రైతైనా, దానిమ్మ పంట రైతైనా, చివరికి రొయ్యల పంట ఆక్వా రైతైనా. జగన్ హయాంలో ప్రతి నెల ఏదో ఒక వర్గం వారికి డబ్బు వారి అకౌంట్లోకి రావడం వల్ల, ఆయా వర్గాల డబ్బు ఆ వర్గాల డబ్బులతో వ్యాపారం చేయటం వల్ల మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేది వ్యాపారం. ముఖ్యంగా వ్యాపార వర్గాలైన ఆర్యవైశ్యులు జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన ద్వేషం పెట్టుకొని గడిచిన ఎన్నికల్లో కూటమి పార్టీకి వన్ సైడ్గా మద్దతు తెలిపారు.
వారు వ్యాపారాలు బాగా జరుగుతాయని ఎంత ఆశపడ్డారో ఈరోజు అంత దిగాలుగా వ్యాపారాలు ఉన్నాయి. మీరు నమ్మలేని విషయం ఏమిటంటే, రాయలసీమ ప్రాంతంలో ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్న వస్త్ర దుకాణాల ఓనర్లు గత పది నెలలుగా బాడుగ కట్టలేదు. కారణం వ్యాపారాలు జరగట్లేదు అని. ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో గ్రామం బాగుండాలి, రైతు బాగుండాలి, విద్యార్థులు బాగుండాలి, విద్యార్థులు బాగా చదువుకోవాలి, మనుషులతో పాటు పశువులు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని విశిష్టమైన పరిపాలనా విధానాన్ని తీసుకువస్తే మనం కులపిచ్చిలో పడి జగన్మోహన్ రెడ్డిని ఓడించాం. ఓడిపోయిన తర్వాత ఒక నెల రోజులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అతని పార్టీ వారు బాధపడి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ప్రతిరోజు అటువంటి పరిపాలన ఎందుకు లేదు అని మనం బాధపడే పరిస్థితులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ రెండు సంవత్సరాల కరోనా తీసివేస్తే ఒక నవయువకుడు సమాజాన్ని చాలా బాగా గమనించిన వ్యక్తిగా అద్భుతమైన సచివాలయ వ్యవస్థ ఈరోజు అందరికీ మార్గదర్శకం అవుతా ఉంది. ఆస్ట్రేలియా, బెల్జియం, అమెరికా లాంటి దేశాలు కూడా వైఎస్ జగన్ తెచ్చిన సచివాలయ వ్యవస్థ లాంటి విధానాలు తీసుకురావాలని చూసిన తర్వాత నేను కులపిచ్చి రూపాయి ఇటు కులపిచ్చి రూపాయి ఇటువంటి పరిపాలకుడుగా కులపిచ్చి రూపాయిలో పడి ఇటువంటి పరిపాలకుడిగా నేను మోసం చేసింది అని నాకు ఈరోజు అనిపిస్తూ ఉంది. వైద్యం అనేది ఎంత ఖరీదైనదంటే మా అమెరికా దేశంలో ఇన్సూరెన్స్ పాలసీ లేకుండా వైద్యం చేయించుకోవాలి అంటే మన ఆస్తులన్నీ అమ్మాల్సిందే. అవన్నీ చూసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు జిల్లాలకు పదిహేడు మెడికల్ కాలేజీలతో పాటు ఐదు వందల పడకల ఆసుపత్రి తీసుకురావాలి, దాని ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం ఉచితంగా అందించాలని కూడా ఆలోచన చేశాడు. ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే, ఇటీవల నేను అమెరికా రాష్ట్రంలో పంటి నొప్పి గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళ అంటే వెళ్ళాలి అంటే లక్షల్లో ఖర్చు అవుతుంది అని తలచి ఇండియా వచ్చి హైదరాబాద్లో వైద్యం చేసుకోవాల్సి వచ్చింది. ఆ రోజే అనిపించింది జగన్కి కులపిచ్చిలో పడి మనం అన్యాయం చేశామని. అంతేకాదు, మనల్ని మనమే మోసం చేసుకోవడం అనేది అర్థమవుతుంది. నా తోటి కుల సమాజానికి నా విజ్ఞప్తి ఏమిటంటే, కులపిచ్చి వల్ల మనం ఏం సాధించామన్నది కూడా కాస్త ఆలోచన చేయండి. మనిషి అనేవాడు సంతోషంగా ఉండాలి అన్న ఆలోచన చేయాలి తప్ప తమ కులం కులం అంటూ మన ఓట్లు వేస్తూ ఉంటే మంచి నాయకత్వాన్ని మనమే దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం. దానివల్ల ఒక మంచి నాయకుడికి ఈ రకమైన ఇబ్బంది రాదు. కానీ మంచి రా నాయకుడికి ఏ రకమైన ఇబ్బంది అయ్యుండొచ్చు, ఈ రకమైన ఇబ్బంది రాదు అనేది ఇక్కడ టైపింగ్ మిస్టేక్ అయి ఉండొచ్చు. కానీ అంతిమంగా ఇబ్బందులు పడి ఆర్థిక ఇబ్బందులు పాలయ్యేది మాత్రం సాధారణ ప్రజలతో పాటు మన కులం వాళ్ళు కూడా. ఇప్పటికైనా మారండి. ఒకటికి రెండు సార్లు రెండు సంవత్సరాల క్రితం మన ఇంటిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రామ పరిస్థితి ఎలా ఉంది అన్నది రైతులు ఆలోచన చేయండి. సమాజం మేలు కోరే వారికి మద్దతు ఇచ్చే విధంగా మీ విధానాలు మార్చుకోండి. చివరగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు ఒక ఉన్నత చదువు చదువు చదువుకోవటానికి ఇచ్చినటువంటి అవకాశం ద్వారా, అంటే ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ద్వారా బీటెక్ చదివి అమెరికాలో ఉద్యోగం చేస్తున్న నేను కూడా కులపిచ్చిలో పడి మిమ్మల్ని వ్యతిరేకించాను, నన్ను మన్నించండి జగనన్న అని చెప్పేసి అతను లేఖ రాయటం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లోని పరిస్థితులను బయట చంద్రబాబు నాయుడు గారు పోయినప్పుడు అట్లా విదేశాల్లో అడుగుతున్నారంట, మీరంతా బాగానే ఉన్నారు, మరి ఆ భూతం మళ్ళీ వస్తుంది కదా అని. ఎవరు భూతమో ఎవరు భూత పిశాచాలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన మరి ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు కూడా అర్థమైంది చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఆ కాపు యువకుడైనటువంటి శరత్ మరి అతను ఆ లేఖను ఈ భారతదేశంలో ఉన్నటువంటి తన మిత్రులకు పంపడం ద్వారా తన ఆవేదనను వ్యక్తీకరించడమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను వెల్లడించారనే విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.